The beautiful nature ఉన్న ఐలాండ్ వ్యూ అనేది మీకు ఈరోజు చూపించడం జరుగుతుంది. ఈ ఐలాండ్ ఎలా ఉంటుంది, ఇక్కడికి ఎలా రావాలి, ఇక్కడ ఏమేమి స్పెషల్ ఉన్నాయి, అలాగే ఈ ఐలాండ్లో ఇలాంటి వెరైటీ బర్డ్స్ ఏ కంట్రీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఉంచారనేది నేను ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఈ ఐలాండ్కి రావాలంటే ఎలా రావాలనేది కూడా చెప్తాను. అలాగే ఈ ప్లేస్ ఎక్కడుందో ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే ఇంకొకటి ముఖ్యమైన విషయం ఉంది, అది కూడా చెప్తాను. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ సిక్స్కే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇది ఉన్న the beautiful ఐలాండ్ అండి, చాలా బాగుంటుంది ఈ ఐలాండ్. మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. అలాగే నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ ఐలాండ్కి వెళ్ళాలంటే ఇలా అక్కడ కార్ పార్క్ చేసుకుని నేను చూపించిన వేగుంట లోపలికి రావాలి. వచ్చిన తర్వాత మన ఇన్ఫర్మేషన్ కొంత వీళ్ళు రాయమని చెప్తారనమాట. అలాగే రాసిన తర్వాత మనం ఇక్కడ నుంచి లాంచ్ ద్వారా ఐలాండ్కి వెళ్తాము. అలాగే నేను చూపించే ఈ బిగ్ బిగ్ ట్యాంకర్స్ ఏంటంటే ఇక్కడ ఏదైనా షిప్పుల ద్వారా వచ్చే లోడింగ్ని ఇందులో లోడ్ చేసుకుంటారనమాట. I mean ఏదైనా లిక్విడ్, డీజిల్, పెట్రోల్, ఇంకేదైనా లిక్విడ్ అలాంటివి ఈ ట్యాంకర్స్లో ఫిల్ చేసుకుంటారు. ఇది ఎర్లీ మార్నింగ్ సిక్స్కే సన్ చూసారా ఎంత హై రేంజ్లో వస్తుందో. అలాగే ఇప్పుడు మనం లాంచ్ అనేది రెడీ అయిపోయింది, దాని నుంచి ఐలాండ్కి వెళ్దాము. ఈ ఐలాండ్లో ఒక స్పెషల్ ఉంది, ఆ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి. ఐలాండ్లో ఈ ఫిలిప్పీన్స్ కంట్రీలో దవావ్ సిటీలో ఉన్న the best island అండి ఇది, Paradise island. ఈ ఐలాండ్కి ఎలా వెళ్ళాలంటే ఓన్లీ లాంచ్ ద్వారా కానీ ఏదైనా చిన్న స్పీడ్ బోట్ ద్వారా కానీ వెళ్ళగలుగుతాము. అలా అని ఎటువంటి రోడ్డు మార్గం లేదనమాట. అలాగే ఏదైనా వీళ్ళకి రవాణా ద్వారానే, అంటే షిప్ ద్వారానే వస్తాయి. ఇవి రోడ్డు లేని ఒక ఏమంటారంటే ఐలాండ్ అండి. ఈ దవావ్ సిటీకి రోడ్డు మార్గం లేదనమాట. వీళ్ళు క్యాపిటల్కి వెళ్ళాలన్నా, మనీలాకు వెళ్ళాలన్నా, ఇంకే ఇంకే క్యాపిటల్కి వెళ్ళాలన్నా వీళ్ళు ఓన్లీ షిప్పుల ద్వారా కానీ, ఏదైనా లాంచ్ల ద్వారా కానీ, ఏదైనా ఫ్లైట్ ద్వారా కానీ వెళ్తారు. కానీ వీళ్ళకి రోడ్డు మార్గం అనేది లేదనమాట. అలాగే ఇప్పుడు మనం స్టార్ట్ అయిపోయాము. మనం ఆ పెద్ద షిప్ కనిపిస్తుంది కదా, దానికి నియర్ టు క్లోజ్ దాని నుంచే వెళ్తాము. అలాగే ఇక్కడ రీసెంట్గా వీళ్ళు బ్రిడ్జ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఆ అవతల ఉన్న ఐలాండ్కి దవావ్ సిటీకి బ్రిడ్జ్ అనేది స్టార్ట్ చేశారు. అది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మినిమం ఇంకా ఎన్ని ఇయర్స్లో అది ఫిల్ రెడీ చేస్తారో మనకి ఐడియా లేదనమాట. చూసారు కదా, ఓషన్ అనేది అంటే పెద్ద సముద్రం అండి ఇది.
ఇది సముద్రం, మీరు పడవలు కాదు, లాంచులు కాదు, పెద్ద పెద్ద షిప్పులు నడుస్తున్నాయంటే దీని డెప్త్ ఎంత ఉంటుందో గెస్ చేయలేరనమాట. ఇప్పుడు ఈ లాంచ్ నుంచి వెళ్ళి మనం అవతల వైపు ఉన్న ఐలాండ్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఏమేమి చూస్తామనేది ఈ వీడియోలో చూపిస్తానన్నమాట. ఇక్కడ నుంచి మనకి Davao city వ్యూ అనేది చూపిస్తున్నాను చూడండి ఎలా అనిపిస్తుందో. అలాగే మీకు కన్స్ట్రక్షన్ జరుగుతున్న బ్రిడ్జ్ కూడా చూపించడం జరుగుతుంది. ఆ బ్రిడ్జ్ కూడా చూపిస్తానన్నమాట. చూసినట్టయితే వాటర్ చూసారా ఎంత బాగున్నాయో. అలాగే పొద్దు పొద్దున్నే వచ్చే సూర్యుడు కూడా ఆ వాటర్ మీద పడడం వల్ల చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట నేచర్ అనేది. మనం వచ్చేసామండి ఐలాండ్కి. ఇక్కడ నుంచి నేను మంచి ప్లేసెస్ చూపిస్తాను, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఫిషెస్ చూపిస్తాను చూడండి. చిన్న చిన్న చేపలు ఉంటారు కదా, అవి ఉన్నాయి. ఇవన్నీ నెట్ కట్టి ఒక సైడ్గా ఉంచారనమాట. ఐలాండ్ పేరు చూపిస్తాను చూడండి, Paradise island. ఈ లై ఈ ఐలాండ్ చాలా బాగుందండి, నేచర్ కూడా చాలా బాగుంది. అలాగే నేను ఇలా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ గ్యాదర్ చేస్తారు. ఇక్కడ ఈరోజు లైవ్ మ్యూజిక్ ఉంది, లైవ్ డ్యాన్స్, అలాగే లైట్ నైట్ వ్యూ ఉందని చెప్తున్నారు. అది ఏ టైంకి ఉంటుందో కూడా, ఏ టైం స్టార్ట్ అవుతుందో కూడా చెప్తారు. ఇన్ కేస్ మనం ఇక్కడ స్టే చేయాలంటే రూమ్స్ కూడా ఉన్నాయి, అవి ఎటువైపు ఉన్నాయో కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలాగే వీళ్ళు సెక్యూరిటీగా అంటే ముందుగా సెక్యూర్గా వీళ్ళు మన లగేజ్నంతా చెక్ చేస్తారు, ఆ తర్వాత లోపలికి పంపించడం జరుగుతుందన్నమాట. ఇదంతా ఈ ఐలాండ్కు సంబంధించిన, అంటే ఈ ప్యారడైజ్ ఐలాండ్కు సంబంధించిన రిసార్ట్ అండి. అలాగే రెస్టారెంట్ కూడా ఉంది, మంచి ఫుడ్ కూడా అవైలబుల్ ఉంటుంది, ఫుడ్ కూడా ఎటువంటి లోటు ఉండదన్నమాట. ఈ ఐలాండ్లో ఇక్కడ ఫుడ్ అనేది వీళ్ళు చక్కగా సర్వ్ చేశారు, చాలా బాగుంది. అలాగే ఇది ఎర్లీ మార్నింగ్ మేము ఇక్కడికి వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీన్ అయిందండి. మినిమం ఫిఫ్టీన్ మినిట్స్లో ఇక్కడికి రావడం జరిగిపోయింది అనమాట. చూసినట్లయితే మనం మార్నింగు ఎంత ఖాళీగా ఉందో, మేము ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత లొకేషన్ అంతా చూసుకుని ఫుల్ అయిపోయిందండి. ఆల్మోస్ట్ వీళ్ళు బుక్ చేసుకుంటారు ఈ హోటల్ని, అలాగే ఈ రిసార్ట్ని, ఈ రూమ్స్ని, ఈ టేబుల్స్ని కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ ముందుగా మూడు రోజులు కానీ ఒక రోజు ముందు కానీ బుక్ చేసుకోవచ్చు ఆ ప్లేసెస్ అనేవి. అలాగే ఇక్కడ సముద్రం వ్యూ చూస్తూ ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చండి. క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను. మనకి ఫ్రూట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ వీళ్ళ లోకల్లో దొరికే ఫ్రూట్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ ఇక్కడ సేలింగ్కి పెట్టారు. పర్ కేజీ ఎంత కాస్ట్ ఉంటుందో కూడా మెన్షన్ చేసి పెట్టారు. లోపలికి నడుచుకుంటూ వెళ్ళినట్లయితే రూమ్స్ ఉంటాయి, అలాగే రెస్ట్ తీసుకోవడానికి ఏరియా ఉంది, అలాగే వాష్రూమ్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి.
ఇక్కడ నుండి ఒక బ్యూటిఫుల్ గార్డెన్ చూపిస్తాను. పిల్లలకి ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ఉంది. అలాగే వ్యూ ఎంజాయ్ చేస్తూ పార్క్లో ఎంజాయ్ చేయడానికి ప్లేస్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. మనం గార్డెన్ చూద్దాం ముందుగా. ఇక్కడ అట్రాక్షన్ ఏంటంటే మందార పూలతో వీళ్ళు మోస్ట్ మందార పూలు యూజ్ చేసి కలర్ఫుల్గా డెకరేట్ చేశారండి. టేబుల్ మీద చూసినట్టయితే ఒక బౌల్లో వాటర్ పెట్టి దాంట్లో ఒక మందార పువ్వు ఉంచి దాంతో అట్రాక్షన్గా తయారు చేశారు. మేము వెళ్ళింది క్రిస్టమస్ రోజు అని చెప్పాను కదండి. ఆ రోజు ఆ థీమ్తో ఆ ఉన్న పార్క్ అంతా డెకరేషన్ చేయడం జరిగింది. మీరు చూస్తున్నట్టయితే వీడియోలో కనిపిస్తుంది అనమాట. ఇలా మనం ఎంట్రన్స్ ఉంటుంది ఈ పార్క్కి. ఇలా స్ట్రైట్గా వెళ్ళామంటే రూమ్స్ వస్తాయి. మనం ఒక నైట్ అయినా స్టే చేయొచ్చు, వన్ అవర్ టూ అవర్కైనా వాళ్ళు రెంటెడ్ ఇస్తారనమాట. అలాగే ఇక్కడ నుండి గార్డెన్ ఏరియా, అలాగే వేరే వేరే కంట్రీ నుంచి బర్డ్స్ ఉన్నాయన్నాను కదండి, అవి కూడా ఇదే ఏరియాకి వెళ్ళాలి. ఇలా క్రిస్మస్ ట్రీ అని అరేంజ్ చేశారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే ఎర్లీ మార్నింగ్ సిక్స్కే వచ్చే సన్కి చాలా గ్రీనరీగా ఉందండి తోట అంతా. ఇవనేవి సపోటా ట్రీస్ అనమాట. ఒక్కొక్క సపోటా పండు వచ్చేసి చాలా పెద్దవి ఉన్నాయి. ఇది చాలా ఓల్డ్ ట్రీస్ అని కూడా చెప్తున్నారనమాట. ఇప్పుడు మనం ఈ గార్డెన్ అంతా క్రాటన్తో అలాగే వెరైటీ వెరైటీ ఫ్లవర్స్తో ఉందండి. ఇదంతా పిల్లలు ఆడుకోవడానికి ఏరియా అనమాట. వీళ్ళు కూడా మనం ఈ సముద్రం చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఆడుకోవచ్చు అనమాట. ఇలా లోపలికి నడుచుకుంటూ వెళ్ళామంటే మనం బర్డ్స్ ఉన్న ప్లేస్ దగ్గరికి వెళ్ళిపోతాము. ఆ పక్షి పేరు నాకు తెలియదండి, కానీ చూస్తానికి ఈగల్లాగే ఉంది. అక్కడ వాళ్ళు మెన్షన్ చేయలేదు. ఇది దీని ముక్కు వచ్చేసి చాలా షార్ప్గా, ఐస్ వెరీ స్కేరీగా ఉన్నాయి. అది మనం ఎటు నడిస్తే అటువైపు చూడడం జరుగుతుంది. ఇందులో టూ వెరైటీ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి. ఒకటి వైట్ కలర్ హెడ్తో, ఒకటేమో మీరు చూస్తున్న ఈ కలర్ హెడ్తో ఉందన్నమాట. ఇది వచ్చి వేరే కంట్రీ. ఇది నేను ఆ కంట్రీ గురించి చెప్తాను. బర్డ్స్ చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. చూస్తానికి blue, yellow, white, light pink colour shade కూడా ఉందన్నమాట. ఈ బర్డ్స్ పేరు వచ్చేసి ఇక్కడ చూపిస్తాను చూడండి, అనే బర్డ్ అండి. ఇది ఆస్ట్రేలియా నుంచి తీసుకురావడం జరిగింది. ఇందులో వెరైటీ వెరైటీ కలర్స్ బర్డ్స్ అనేవి ఉంటాయని చూస్తున్నాము. అలాగే ఇవి సౌండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉందండి, చాలా బాగున్నాయి. ఇది ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ అండి. వీటిల్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. అలాగే చూస్తానికి పాలపిట్ట మాదిరి ఉన్నాయన్నమాట, చిన్న చిన్నగా చాలా బాగున్నాయి. ఇవి కూడా ఆస్ట్రేలియా, ఆఫ్రికా అటు సైడ్ ఉంటాయి అన్నమాట. వీటికి స్పెషల్ ఏంటంటే హెడ్ మీద సేమ్ కోడిపుంజు మాదిరి అలా ఉంటుంది. కొన్ని బర్డ్స్కి లేవు, కొన్నిటికైతే ఉంది.
చాలా బాగుంది. ఈ పికాక్స్ ఇక్కడ చాలా బాగుంటాయి. అలాగే ఇవి ఈ నేచర్కి చాలా వెరైటీ ఆఫ్ ప్లేసెస్లో ఉంటాయి. ఇంతకుముందు మేము వేరే పార్క్ వెళ్ళాము, అక్కడైతే ఓపెన్ ఏరియాలోనే ఇవి తిరగడం జరుగుతుందన్నమాట. వీటిని ఇక్కడ ఇలా పెట్టారు. అలాగే ఇవి ఇండియన్ ప్యారెట్స్ అండి. ఇవి కూడా వీళ్ళు ఇక్కడ ఉంచారన్నమాట. ఇండియన్ ప్యారెట్స్లో కూడా చాలా ఎక్కువ ప్యారెట్స్నే ఉంచారు. చూసినట్లయితే పొద్దు పొద్దున్నే వీటి సౌండ్ చాలా బాగుందండి. అలాగే ఇవన్నీ ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ అని చెప్పాను కదా, అవనేవి ఇలా మార్నింగ్ వ్యూకి చాలా పీస్ఫుల్గా వాటి సౌండ్ చాలా బాగుందండి. అలాగే నేను ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇది ఫిలిప్పీన్స్ పైథాన్ అన్నమాట. ఈ పైథాన్ చూడడానికి చాలా స్కేరీగా ఉంది, కానీ ఎటువంటి మూమెంట్ లేకుండా సైలెంట్గా ఉందన్నమాట. అలాగే ఒక సైడ్ కార్నర్లో హెడ్ అటువైపు పెట్టి ఉంది. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, జూమ్ చేసి. దాని కళ్ళు అనేవి అటువైపు తిరిగి ఉన్నాయి. కొంచెం చిన్న పైథాన్. అలాగే ఈ బర్డ్స్ చూసారా ఎంత బ్యూటిఫుల్ కలర్ ఉన్నాయో. అలాగే వీటిల్లో కూడా కలర్స్ ఆఫ్ బర్డ్స్ కూడా ఉన్నాయి. ఇది ఫిలిప్పీన్ క్రౌ అండి, అంటే కాకి. మీరు మన ఇండియాలో కాకి వచ్చి డిఫరెంట్ కలర్ ఉంటుంది, ఎక్కడో రేర్గా బ్లాక్ కాకి కనపడుతుంది కదా, అలాంటిది ఇప్పుడు ఇక్కడ ఫిలిప్పీన్స్లో ఓన్లీ బ్లాక్ కలర్వే ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. అలాగే ఇక్కడ ఒక బర్డ్ చూసారా ఎంత రెడ్డిష్గానో చాలా బాగుందండి. నేను అంత ఫోకస్ పెట్టి దాన్ని క్యాప్చర్ చేయలేకపోయాను. ఇది ఆఫ్రికన్ సైడు, నార్త్ ఆఫ్రికా అలాగే ఇండోనేషియాలో ఎక్కువ కనిపిస్తుందండి. వెరైటీ ఆఫ్ ప్యారెట్ అనేది చూపిస్తాను. ఇది ఇండియన్ పీజన్ అనమాట. అలాగే ఈ ప్యారెట్ వచ్చి టూ కలర్స్ ఆఫ్ ప్యారెట్, ఈ వింగ్స్ వచ్చి రెడ్ కలర్ అలాగే బ్లూ కలర్ వింగ్స్ ఉన్న ప్యారెట్ ఉందన్నమాట. ఈ ప్యారెట్ నేమ్ వచ్చేసి ఎలక్టోస్ ప్యారెట్ అండి. ఇండోనేషియా అలాగే ఏషియన్ కంట్రీస్లో ఉంటుంది. అలాగే ఎక్కువగా ఈ ప్యారెట్ ఇక్కడ నుండి నైట్ హార్న్ అనే బర్డ్ ఉంది. ఇది అనేది ఒక్క కాలు మీదే నిలబడి ఉంది చూడండి. ఇది కూడా ఆస్ట్రేలియన్ బర్డ్ అనమాట. అలాగే ఏషియన్ కంట్రీస్లో ఉంటుంది. ఇది ఒకటి, అలాగే ఇంకొకటి అటు సైడ్ ఉందన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. ఇలా టూ వెరైటీ, అది మాత్రం రెండు కాళ్ళ మీద నిలబడింది, ఇది మాత్రం ఒక కాలు మీద నిలబడి ఉందన్నమాట. మేబీ అలా నిలబడి ఉండటానికి కూడా ఒక రీజన్ ఉందేమో. అలాగే ఇక్కడ ఫిలిపినో డియర్ కూడా చూపిస్తాను, అది ఎలా ఉంటుందో చూడండి.
ఒరే లిక్కి, నోరు మూసుకొని చూ.
ఫిలిపిన్ ఇది ఫిలిపినో డియర్ వచ్చేసరికి కొమ్ములున్న డియర్ ఏమో ఫీమేలు, అలాగే కొమ్ములు లేని డియర్ వచ్చి మేల్ అనమాట. ఈ ఫిలిపినో డియర్ ఇంత ముందు
చాటరింగ్
లోరీ అనమాట.
వీడియోలో కూడా చూపించాను, అది ఒక నేచర్ పార్క్లో కూడా చూపించాను.
ఈ
అలాంటిది ఇది కూడా ఇండియన్ పీజనేనండి. ఈ పీజన్ బ్లూ బై పీజన్ అనమాట. బ్లూ బార్ పీజన్ అనేది కూడా బాగుంటుంది. అలాగే ఇది డవ్ డవ్ పీజన్ అంట. ఇది చాలా బాగుందండి చూస్తానికి, వైట్ కలర్లో. ఈ డవ్ పీజన్ వచ్చేసరికి ఇండియాలో ఉంటాయి, అలాగే ఏషియన్ కంట్రీస్లో కూడా ఉంటుంది. అలాగే దీని పేరు వైట్ డవ్ అనమాట. ఇది వచ్చేసరికి ఇంకొక వెరైటీ ఆఫ్ బర్డ్ అండి. సేమ్ లైక్ పీజన్, పీజన్లో బ్లాక్ పీజన్ అనమాట. పీజన్లో ఇన్ని వెరైటీ ఆఫ్ పీజన్స్ వీళ్ళు చూపిస్తున్నారు. అలాగే ఇది బ్లూ కలర్ పీజన్ మన ఇండియాలో కూడా కనిపిస్తుంది. బ్లూ are గ్రిజల్ పీజన్ అనమాట. అలాగే ఇంకొక వెరైటీ ఆఫ్ బర్డ్ చూపిస్తాను చూడండి. చూస్తానికి అది చాలా పెద్దగా ఉంది. అది ఎక్కువ అడవి ప్రాంతం వైపు ఉంటుందండి. అలాగే దాని ఫెదర్ వచ్చేసి చాలా బిగ్గెస్ట్ ఫెదర్ అనమాట. ఆ ఫెదర్ చూపిద్దామంటే అది ఫుడ్ తింటుంది, దాన్ని చూపించలేకపోయాము. ఇది ఎక్కువ ఆస్ట్రేలియా, అమెరికన్ సైడ్ ఎక్కువగా కనిపిస్తుంది. ఈ బర్డ్ పేరు వచ్చి బాగుంది. ఇది ఇంపీరియల్ పీజన్ అనమాట. పీజన్లో కూడా ఇంకొక వెరైటీ ఆఫ్ పీజన్ అండి. కొంచెం మన అన్ని పీజన్ల కన్నా ఇది కొంచెం పెద్దగా ఉందన్నమాట. అలాగే దాని ఫెదర్ వచ్చేసి బ్లాక్ కలర్లో ఉందన్నమాట. ఓవరాల్గా ఇక్కడున్న బర్డ్స్ అన్ని చూపించడం జరిగింది. అలాగే మీకు ఇక్కడ రూమ్స్కి వెళ్ళే దారి ఉందని చూపించాను కదా, అక్కడ నుంచి ఇలా తిరిగి వచ్చినా కూడా మనం ఈ ఏరియాకి రావచ్చు. అలాగే ఆ రూట్ ద్వారా పైకి వెళ్ళొచ్చు. ఇప్పుడు మళ్ళీ మనం రిసార్ట్ దగ్గరికి రావడం జరిగింది. అప్పటికే జనం ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయారు. లైవ్ మ్యూజిక్ జరుగుతుందండి. అంటే క్రిస్టమస్ సందర్భంగా లైవ్ మ్యూజిక్ అనేది జరుగుతుంది. అలాగే ఎవ్రీడే ఏదో ఒక మ్యూజిక్, ఏదో ఒక యాక్టివిటీ ఇక్కడ జరుగుతూనే ఉంటుందని వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు నైట్ లైట్ షో అనేది కూడా ఉందని వాళ్ళు మనకి ఎంట్రన్స్లోనే చెప్పారు. అలాగే ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంటుందండి. కొంచెం వాటర్ వచ్చేసి సాల్టీగా ఉండడం వల్ల, అలాగే ఏంటో కొంచెం ఇచ్చింగ్ ప్రాబ్లం కూడా ఉందండి. కొంచెం వాటర్ అనేవి కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి. అలాగే ఓవరాల్ సముద్రంది చూడండి. ఈ ఐలాండ్లో ఈ స్పీడ్ బోట్లు, అలాగే లాంచ్లు, పెద్ద పెద్ద షిప్పులు అనేవి వెళ్ళడం జరుగుతుంది. అది ఇటువైపు వెళ్ళవు షిప్పులు అనేవి. ఇందాక నేను వచ్చిన ఏరియాలో అటు సైడ్ నుంచి షిప్ అనేది వెళ్ళడం జరుగుతుంది. అలాగే షిప్లన్నీ ఒకరోజు మీకు ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. తప్పకుండా నా ఛానల్ విజిట్ చేసి నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ రూపంలో తెలపండి. ఓవరాల్గా ఓషన్ అనేది ఇలా ఉందన్నమాట. ఈ ఐలాండ్, ఈ ప్యారడైజ్ ఐలాండ్ అనేది చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా ఈ ఏరియాకి వచ్చినప్పుడు ఇక్కడ తప్పకుండా విజిట్ చేయండి. మేము విజిట్ చేసాము, చాలా బాగుంది. ఫుడ్ కూడా మనం తినగలిగిందే ఉందన్నమాట.
అలాగే ఇప్పుడు మేము మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయాము. ఓవరాల్గా మళ్ళీ ఒకసారి మీకు ఈ సీ హార్సెస్ని చూపించడం జరుగుతుంది. అలాగే ఎవ్రీ టైం మనకి ఈ లాంచ్లు అనేవి అవైలబుల్గా ఉంటాయి. అది ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటాయో కూడా వాళ్ళు మనకి ముందుగానే చెప్తారన్నమాట. అలా దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవచ్చు. మేము ఓషన్కి ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల చాలా పీస్ఫుల్గా చూడగలిగాము. కొంచెం ఎండ తీవ్రతగా ఎక్కువగా ఉన్నప్పుడు చూడలేము, ఇరిటేషన్గా ఉంటుంది. మరి అలాగే ఇక్కడ క్లైమేట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటుందండి. ఎందుకంటే సముద్రం ఉండడం వల్ల సడన్గా వర్షం రావచ్చు, సడన్గా ఎండ రావచ్చు అనమాట. అందుకని ప్లాన్ చేసుకునేటప్పుడు ఎర్లీ మార్నింగ్ అయితే చాలా బాగా చూడవచ్చు అనమాట. ఓవరాల్గా మీకు ఈ సముద్రం వ్యూ అనేది చూపిస్తున్నాను చూడండి. ఈ ఐలాండ్ ఈ ఐలాండ్ అంతా ఇక్కడ నుంచి Davao city కూడా కనిపిస్తుంది. మనం ఈ ఐలాండ్ నుండి Davao సిటీకి ఇప్పుడు వచ్చిన మార్గంలో వెళ్ళిపోతాము. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ రూపంలో తెలపండి. మీరు ఈ వీడియోని ఎలా ఎంజాయ్ చేశారో నాకు కామెంట్ రాస్తేనే అర్థమవుతుంది. Thanks for watching అండి. Please subscribe.